మా ఆవిడికి ఇయర్ సెట్ కావాలి. Wow, beautiful. Miss, ఒకసారి ఇవి ట్రై చేస్తారా ప్లీజ్?
అనపర్తి మండలం రామవరం గ్రామంలో భారతీయ జనతా పార్టీ రామవరం, కుతుకులూరు, పెడపర్తి గ్రామాల బూత్ కమిటీల నియామకం చేశారు. ఈ కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అనపర్తి మండల బీజేపీ రిటర్నింగ్ అధికారి హారిక, బీజేపీ బూత్ కమిటీ అధ్యక్షులుగా ఎన్నికైన వారు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో అనపర్తి మండల బీజేపీ అధ్యక్షులు గంగిరెడ్డి, బీజేపీ నాయకులు బుల్లిరెడ్డి, బీజేపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అనపర్తి మండలం బూత్ కమిటీలు ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన భారతీయ జనతా పార్టీ అనపర్తి మండల శాఖ అధ్యక్షులు గంగిరెడ్డి గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భారతీయ జనతా పార్టీ అనపర్తి మండలం రిటర్నింగ్ అధికారిగా వ్యవహరిస్తున్న హారిక్ గారికి, అదేవిధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం దగ్గర నుంచి ఈ బూత్ కమిటీల ఏర్పాటు వరకు అత్యంత కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న బుల్లెడ్డి గారికి, వేదిక ముందున్న గ్రామ సర్పంచులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇంత పటిష్టంగా బూత్ స్థాయి నుంచి కమిటీలు ఏర్పాటు చేయాలి అనే ఆలోచన గతం నుంచి జరుగుతూ ఉన్నా ఇప్పుడు మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానమైన ఉద్దేశం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అవన్నీ మనకు అవగాహన లేక కొన్ని కార్యక్రమాల్ని మనం వినియోగించుకోలేని పరిస్థితిలో కూడా మనం ఉన్నాం. ఇవాళ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రం, డబుల్ ఇంజన్ సర్కారు ముందుకు వెళుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రభుత్వ పథకాలను కూడా మనం సక్రమంగా గ్రామాల్లో లబ్ధిదారులకు అందజేసినట్లయితే లబ్ధిదారులకు మేలు చేకూరటంతో పాటు మన నాయకత్వం కూడా బలోపేతం అవుతుందనేది ఈ సందర్భంగా మీ అందరూ గ్రహించాల్సిన అంశంగా నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ఎవరైతే బూత్ కమిటీ వచ్చా ఈ వాటికి యాభై ఎనిమిది పూర్తి చేసి వారికి ఇచ్చేవారు. అందువల్ల రెండు రోజుల్లో ఆ కార్యక్రమం పూర్తి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ హాజరైన మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
తీసుకువెళ్ళిన బుల్లిరెడ్డి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన సోదరులు సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
నలభై నలభై రెండో బూత్ అధ్యక్షులు గ్రామ సర్పంచ్ గరిడ గంగాభవాని గారు. నెక్స్ట్ కొతుకూరు గ్రామం నుంచి తదుపరి.